ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము డిసెంబర్ మొదటి పక్షం పక్ష ఫలాలలో అంతర్భాగంగా నెక్స్ట్ కుంభరాశి తీసుకున్నట్లయితే ధనుష్ట రెండు, శతభిషం నాలుగు, పూర్వభాద్ర నక్షత్రం మూడు పాదాలు కలిపి ఈ యొక్క కుంభరాశి కుంభలగ్నం కిందకి వస్తుంది. కుంభరాశి కుంభలగ్నం వారికి మీ రాశాధిపతి అలాగే మీకు వ్యయాధిపతి అయిన శని శని భగవంతుడు ఇంకొద్ది రోజుల్లో మీకు రెండో ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు. దీని మూలకంగా మీకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది. వృత్తిలో వృత్తిలో చాలా ఎక్స్పీరియన్స్ వస్తుంది. మంచి ఉన్నతికి వెళ్ళటానికి, మీకు మంచి జీవితం ఏర్పడడానికి భగవంతుడు ఎక్కువ మీకు సపోర్ట్ చేస్తాడు. ఏళ్ళనాటి కానీ అనుభవం చాలా పెద్దది. అనుభవం మించిన రాజయోగం ఇంకొకటి లేదు. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారో తెలుసుకుంటారు. అలాగే నెమ్మదిగా మీ జీవితాన్ని మీరు పుంజుకునే వైపు తీసుకెళ్ళగలుగుతారు. అలాగే మీకు ఇంటి ఇంట్లో ఉన్నటువంటి మనుషుల ఆదరణ ఆనందాన్ని కలగజేస్తుంది. వృత్తిలో ఉన్నటువంటి ఆనందం కూడా మీకు ముందు ముందు కలగబోతుంది. ఎందుకంటే మీకు తృతీయంలో ఉన్నటువంటి, చతుర్థంలో ఉన్నటువంటి ఈ యొక్క రెండో ఇంటి అధిపతి అలాగే లాభాధిపతి అయినటువంటి బృహస్పతి పంచమ కేంద్రం కోణంలోకి వెళ్ళిపోతున్నాడు. కొద్ది కొన్ని నెలల గ్యాప్లో ఆలోపే మీకు ఈ యొక్క సిగ్నల్ సిగ్నల్స్ అంటాం, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి మీకు రుజువర్తనలో. పంచమంలో ఉన్నటువంటి ఫలితాలన్నీ ముందే ఇస్తాడు బృహస్పతి మీకు. దీని మూలకంగా మీకు కుటుంబంలో చల్లని వాతావరణం ఏర్పడుతుంది. బిజినెస్ చాలా కూల్గా నడుస్తుంది. అలాగే వ్యాపారము, అలాగే కొంత క్రీడా రంగంలో ఉన్నవారు, న్యాయవాద వృత్తులలో ఉన్నవారికి కూడా మంచి జీవితం ఏర్పడే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. అట్ the same time తీసుకున్నట్లయితే మీరు నిద్రాభంగాలు అనేటివి మధ్య మధ్యలో ఇబ్బంది కలిగజేస్తాయి. కోపతత్వం పెరిగిపోతుంది, ఆవేశంగా మారుతారు కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో. దీనికి కారణం రాహు. ఈ రాహు నుంచి ముందు మీరు బయటపడాలంటే దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయండి. దుర్గాదేవి ఆరాధన అంటే మనకు చెప్పాలంటే పోలేరమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ అంటాం కదా, ఇలాంటి గ్రామ దేవతలకు పూజలు చేసుకున్నట్లయితే మీకు మంచి జరుగుతుంది. ఆదివారం, మంగళవారం, శనివారం ఈ వారాలలో, శుక్రవారం ఈ వారాలలో వాళ్ళకి చల్లన్నం అంటారు. అంటే అన్నంలో పాలు పెరుగు వేసి పెట్టి నైట్ తెల్లారగానే ఉల్లిపాయలు కట్ చేసి కొత్తిమీర అవన్నీ వేసి అమ్మవారికి చల్ల పెట్టి అది పిల్లలకి అక్కడ ఉన్న టెంపుల్ దగ్గర ఉన్న వారికి పంచి మీరు ప్రసాదంగా స్వీకరించినట్లయితే మీకు ఇంకాస్త రిలాక్సేషన్ వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. అట్ the same time తీసుకున్నట్లయితే కుజుడు మీకు రెండో ఇంటి అధిపతి, మూడో ఇంటి అధిపతి, దశమాధిపతి. ఈయన మీ రాశికి ఆరవ ఇంట్లో వక్రించి ఉన్నారు. ఈయన మూలకంగా మీకు ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. చాలా మంచి ఫలితాలను ఇస్తాడు. వక్రించాడు. కొంత వక్రం అంటే కోప స్వభావాన్ని ఇస్తాడు. ఎవరికి? మీ సిబిలింగ్స్కి, కొంత దశమం దశమాధిపతి కాబట్టి ఇక్కడ మూడో ఇల్లు తోడు అంటే మీ కోపమే మీకు శత్రువు అవుతుంది, కానీ లాభం మాత్రం వస్తుంది. కోపాన్ని తగ్గించుకోవటానికి మీరు దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణ చేయండి. మీకంటూ అష్టమ కేతువు కొంత ఇబ్బందిని కలగజేస్తున్నాడు కాబట్టి వినాయకునికి ఉండ్రాలు గరికతో బుధవారం రోజు పూజ చేయించండి. రాహుకాలం బుధవారం పన్నెండున్నర నుంచి మూడింటి వరకు, పన్నెండున్నర నుంచి ఒకటిన్నర వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ఖడ్గమాల స్తోత్రాన్ని వినండి. పూజ ముందే ముగించుకోండి. శుక్రవారం శుక్రుడు మీకు దశమ కేంద్రంలో మంచి బాగా లాభంలో మంచి ఫలితాన్ని ఇస్తున్నాడు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. తండ్రి గారు నెమ్మదిగా కోలుకుంటూ ఉంటారు వారి అనారోగ్యం నుండి. మీకంటూ ఒక విజన్ ఏర్పడుతుంది. నూతన ఆలోచనలు, నూతన బిజినెస్లు, వ్యాపారాలు, ఉద్యోగాలు, ఎడ్యుకేషన్ సొసైటీకి తగ్గట్టు మలుచుకుంటారు. వడ్డీ వ్యాపారం కలిసి వస్తుంది. ఇవన్నీ పొందాలంటే మీరు ఒకసారి మీ జాతకాన్ని పరిశీలింప చేసుకొని దానికి సంబంధించి పూజలు, హోమాలు, జపాలు అలాగే చేసుకోవడంతో పాటు యోగ ముద్ర, మ్యూజిక్ ఇవన్నీ హవిస్సు దేవునికి వెళ్ళిపోతుంది, ఆశీస్సులు వస్తాయి. కానీ మన ఆరాను మనం సపోర్ట్ చేసుకోవాలి. ఆరా అంటే దేవుని చుట్టూ ఒక తెల్లటి ఆరా ఉంటుంది, దాన్ని ఆరా అంటారు. ఇలాగే మనిషి చుట్టూ కూడా ఉంటుంది ఆరా. ఆ ఆరా దాటిన తర్వాతే కర్మశేషం ఏదన్నా మనల్ని అంటాలంటే అంటుతుంది. దాని నుంచి బయటపడాలంటే యోగా, మెడిటేషన్ ఇలాంటివి పెంచుకోవాలి. అలాగే కొంత మెంటల్ రిలాక్సేషన్ అంటే ఫిజికల్ రిలాక్సేషన్ అవుతుంది కాబట్టి చక్కగా మీరు మ్యూజిక్ థెరపీని కూడా అందజేస్తున్నాను నేను. ఏ రాశి వారు ఏ ముద్రలో కూర్చుని ఏ రాగాన్ని వినాలనేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ధనుర్ల కుంభలగ్నం వారు కరుణ రాగాన్ని వింటూ చక్కగా వాయుముద్ర, ఈ వాయుముద్రలో కూర్చొని కరుణ రాగాన్ని వింటూ చక్కగా మీ యొక్క ఆనందమైన జీవితాన్ని పొందగలరని శ్వాసను గమనించండి. కరుణ రాగాన్ని ఈ యొక్క కర్ణాటక సంగీతం ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గాత్రంలో నుంచి వచ్చినటువంటి రసామృతాన్ని ఆస్వాదిస్తూ చక్కగా ఈ ముద్రలో కూర్చొని మీరు శ్వాసను గమనించండి. జాతక పరిశీలన చేయించుకోండి. ముద్ర, సంగీతం అన్నీ మారిపోతాయి. జపము, నవగ్రహ పూజ, జపహోమాలు మారిపోతాయి. ఇవన్నీ గమనించుకొని క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని కన్సల్ట్ కాగలరు. స్వస్తి.